హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ పైపింగ్ చూడండి ఎంత సన్నగా వచ్చిందో. దీన్ని ఇన్విజిబుల్ పైపింగ్ అంటారండి. మనం వేసే క్లాత్ పైకేమి కనిపించకుండా మొత్తం అంతా బ్లౌజ్ లోనే ఉంటుందండి. దీన్ని ఎక్కువగా బొటిక్లో యూస్ చేస్తారండి. ఈ పైపింగ్ను ఏ విధంగా వేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా క్రాస్ పీసులు మనం తీసుకుని జాయింట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ పెట్టేసేసి మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. మొత్తం బ్లౌజ్కి ఎంత అయితే పడుతుందో అంత స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. హ్యాండ్కి వేసేసాను ముందర మీకు చూపిద్దామని ముందుగానే. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ థ్రెడ్ను లైనింగ్ మీద పెట్టి స్టిచ్చింగ్ చేయాలండి. ఈ ఇన్విజిబుల్ పైపింగ్ను బొటిక్లోనే కాదండి, మనం కూడా చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ముందుగా హ్యాండ్ మీద ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూద్దామండి. హ్యాండ్ క్లాత్, లైనింగ్ క్లాత్ తీసుకుని మనం పైపింగ్ చేసుకున్న క్లాత్ను హ్యాండ్ మీద ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ చేయాలండి. నేను డబల్ పాదం మీద చేస్తున్నాను, సింగిల్ పాదం ఏమి నేను మార్చలేదండి. పద్దాక మనం పాదాలు మార్చుకుంటూ ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకని మనకు అనుగుణంగానే ఆ పాదాన్ని, డబుల్ పాదాన్ని పైపింగ్ వేసే విధంగానే మనకు అనుగుణంగా మార్చుకోవాలండి. అలా మార్చుకున్నట్లయితే మనం పైపింగ్ వేయటానికి చాలా ఈజీగా ఉంటుంది. పాదాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో ఇంకొక వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే మనం ఈ పైపింగ్కి ఆల్రెడీ లైనింగ్కి అటాచ్ చేసాం కదండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ను తిరగవైపు పెట్టి దాని మీద పైపింగ్ క్లాత్ మీద పెట్టాలండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం వేసే కుట్టు చక్కగా ఆ థ్రెడ్కి పక్కనే పడేటట్లు చూసుకోవాలండి. అప్పుడే మనకి పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. ఈ పైపింగ్లో అసలు మనం వేసే క్లాత్ అనేది కనిపించదండి, చాలా నీట్గా ఉంటుంది ఈ పైపింగ్, చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఇట్లా తిప్పేసేసి మంచి వైపున ఒక కుట్టు వేయాలండి. చాలా సింపుల్గా మనం ఇన్విజిబుల్ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. హ్యాండ్ వేయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం నెక్కి ఏ విధంగా వేయాలో చూద్దామండి. ఈ ఇన్విజిబుల్ పైపింగ్ అనేది మనం లైనింగ్ పైనే ముందులో అటాచ్ చేసుకోవాలండి. చూడండి, బ్యాక్ పార్ట్లో కూడా ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ను పెట్టి ఈ విధంగా కుట్టాలండి. ఆ కుట్టు అనేది ఆ పైపింగ్ దగ్గరే పడాలండి, థ్రెడ్ దగ్గర. అప్పుడే మనకి చాలా నీట్గా సన్నగా వస్తుందండి పైపింగ్ అనేది.
ఈ విధంగా బ్యాక్ పార్ట్కి ఆ పైపింగ్ అంతా అటాచ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ యొక్క మెయిన్ పీస్ని తిరగవేసి ఈ మనం పైపింగ్ చేసుకున్న లైనింగ్ మీద పెట్టి కుట్టాలండి. బ్యాక్ పార్ట్ యొక్క మెయిన్ పార్ట్ కింద పెట్టి ఆ మధ్యలో పైపింగ్ ఉంటుందండి, ఆ పైన లైనింగ్ పీసు ఉంటుంది. ఎందుకనంటే లైనింగ్ పీస్పై మనకి అంతకుముందు కుట్టు వేసాం కదండి, ఆ కుట్టి పైనే మనం వేయడానికి ఈజీగా ఉండేటట్లుగా మనం పెట్టుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలండి. క్రింద పెట్టిన మెయిన్ పార్ట్ని సరి చేసుకుంటూ ఈ విధంగా మనం లైనింగ్ అటాచ్ చేసిన పైపింగ్ని కూడా సరి చేసుకుంటూ కుట్టాలండి. ఈ విధంగా కుట్టడం అయిపోయిన తర్వాత నెక్ చుట్టూరు కత్తిరితో ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేయాలండి. కట్ చేసేటప్పుడు మనం వేసిన కుట్టు దగ్గరికి కుట్టు తెగకుండా చూసుకుంటూ కట్ చేయాలండి. అలా కట్ చేసినట్లయితే మనకి నెక్ ఈజీగా తిరుగుతుందండి. ఎక్కడ వంపులు అనేది రాకుండా చక్కగా నీట్గా రౌండ్గా వస్తుందండి. ఇప్పుడు మెయిన్ పార్ట్ పైకి వచ్చేటట్లుగా ఈ విధంగా తిప్పుకుందామండి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా సన్నగా వచ్చింది చూడండి పైపింగ్. ఈ మోడల్ పైపింగ్ ఎక్కువగా బొటిక్లో యూస్ చేస్తారండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ అంతా ఈ విధంగా సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుముకు కూడా ఆ పైపింగ్ అనేది యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా నడుముకు కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, లైనింగ్కి ఈ విధంగా పైపింగ్ యాడ్ చేసుకోవాలండి. పూర్తిగా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా తిప్పి చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఆ కుట్టు పైన కుట్టు వచ్చేటట్లు చూడాలి, థ్రెడ్ పైన మాత్రం పడేటట్లుగా మనం కుట్టు అనేది వేయకూడదండి. ఆ విధంగా వేసినట్లయితే థ్రెడ్ పైపింగ్ నీట్గా ఉండదు. బ్లౌజు సరి చేసుకున్న తర్వాతే మనం నడుము దగ్గర అనేది జాయింట్ అనేది చేయాలండి ఈ విధంగా. ఎందుకనంటే నడుము దగ్గర మనం చూసుకోకుండా కుట్టు వేసినట్లయితే కుట్టు వేసిన తర్వాత లూజ్ అనేది వచ్చి కింద పడిపోతుందండి నడుము దగ్గర. అట్లా లేకుండా ఉండడానికి ముందుగానే సరి చేసుకుంటూ మనం స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత మనం దాన్ని ఇప్పుడు రెండింటి మధ్యలో నుండి, అంటే లైనింగ్ మెయిన్ పార్ట్ మధ్యలో నుండి ఖాళీ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో మన చేతిని ఈ విధంగా తీ తీసుకున్నట్లయితే వచ్చేస్తుంది. ఆ విధంగా తిప్పేసేయాలండి క్లాత్ని. అన్నీ జాయింట్ చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసి హ్యాండ్స్ కూడా జాయింట్ చేసిన తర్వాత బ్లౌజ్ అనేది ఏ విధంగా ఉందో చూద్దామండి. చూడండి బ్లౌజు ఎంత నీట్గా వచ్చిందో చూడండి, చాలా సన్నగా వచ్చింది పైపింగ్ కూడా. ఈ విధంగా బొటిక్లో కుడతారండి. దీనికి కాస్ట్ కూడా ఎక్కువే తీసుకుంటారు.
ఇంట్లోనే టైలరింగ్ చేస్తున్న మనం కూడా ఈ విధమైన మెథడ్తో స్టిచ్చింగ్ అనేది చేసినట్లయితే మనకు కూడా బ్లౌజులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you, thank you so much అండి.